హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి కోడిగుడ్డు టమాటా కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేశారంటే ఇంకా మొత్తం గిన్నెలో ఉన్న కర్రీ అంతా అయిపోయేటంత వరకు వదిలిపెట్టరు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా 4 గుడ్లను ఉడకబెట్టి ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. 2 టమాటాలు, పోపు దినుసులు కావాలు, జీలకర్ర, మినపప్పు, 2 రొబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చిని కట్ చేసి ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గుడ్లలోకి ఒక చిటికెడు పసుపు, చిటికెడు కారము, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా గుడ్లకి కారం, పసుపు, సాల్ట్ పట్టేలాగా ఇలాగా గుడ్లన్నిటిని ఇందులో పసుపు, కారం పట్టించుకోవాలి. ఇలా పట్టిన ఈ ఎగ్స్ని మనము వీటైన ఆయిల్లోకి ఇలా తిప్పుకుంటూ వేసుకోవాలి. ఇలా గుడ్లు వేసిన వెంటనే మనము ఒక గరిటె తీసుకుని ఇలా కదుపుకోవాలి. లేదంటే మనకి గుడ్డు అనేది గిన్నెకి అతుక్కుంటుంది. ఇలా మనం బాగా ఇలా కలుపుకుంటూ గుడ్డు అనేది ఫ్రై అయ్యేటంత వరకు వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుతూ వేపించాలి. ఇలా అసలు గుడ్డు అనేది గిన్నెకి అతుక్కోకుండా ఇలా బాగా కలపాలన్నమాట. ఇలా అటు ఇటు అటు ఇటు కదుపుకోవాలి. ఇలా కదపడం వల్ల గిన్నెకి గుడ్డు అనేది అతుక్కోదు. లేదనుకోండి ముక్కలు కింద గిన్నెకి అతుక్కుపోతుంది. ఇలాగా బాగా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల గుడ్డు అనేది గుడ్డు కర్రీకి టేస్ట్ పెరుగుతుంది. ప్లస్ ఇంకా గుడ్డు వండినప్పుడు నీచు వాసన అనేది ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా. అలాగే పసుపు ఒకటే వేసినా కూడా ఇలా ఎగుతాయి. అలాగే మనకి సప్పగా ఉండకుండా ఇలా కొద్దిగా పసుపు, కారము, సాల్ట్ వేసి వేపడం వల్ల ఇంకా ఎగ్స్కి కలర్ అనేది బాగా పెరుగుతుంది. అలాగే గుడ్డు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు, మనం కర్రీలో గుడ్డు తినేటప్పుడు. చూడండి, ఇప్పుడు ఇలా వేపించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ మనకి అదే ఆయిల్లోకి పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులను వేసి వేపించుకోవాలి. మనకి ఆ ఆయిల్ సరిపోతుందండి. ఇంకా మీకు సరిపోదు అనుకుంటే మరి కాస్త ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఈ కర్రీకి ఈ ఆయిల్ సరిపోతుంది. మరి సరిపోదు అనుకునే వాళ్ళు కాస్త వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ ముక్కల్ని వేసి వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అన్నిటినీ వేసి ఈ పోపు దినుసులు వేగినాయి కదా, ఈ వేగిన పోపు దినుసులతో పాటు ఈ ఆనియన్స్ని కూడా బాగా వేపించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ వేయడం వల్ల కర్రీకి టేస్ట్ పెరుగుతుంది. ప్లస్ హెల్త్కి కూడా ఇంకా అల్లము ఇంకా మనకి వెల్లుల్లిలో ఉండే యాంటీబయాటిక్ గుణాలు మనకి శరీరానికి అందుతాయి. మనకి పైత్యం, కఫం అనేది కూడా మనకి అల్లం తగ్గిస్తుంది కదా. అలాగే వెల్లుల్లి కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనము విడిగా తీసుకునే కంట ఇలా కర్రీల్లో వేసుకుని కర్రీతో పాటు కర్రీ వండేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనము ప్రతిరోజు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవడం వల్ల మన హెల్త్కి బాగా పనిచేస్తుంది. మరి ఇప్పుడు మనము ఇలా బాగా కలుపుకుంటూ ఆనియన్స్ని బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా మనము కారము ఎగ్స్లోకి కారము వేసినాము కదా, కారము పసుపు వేసాము కదా, అందువలన ఇలా మనకి కొంచెము ఆనియన్స్ అనేది గిన్నెకి అతుక్కుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పండిన టమాటాలని ఈ కర్రీకి వాడడం వల్ల కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా టమాటాలు ఎక్కువ తినే వాళ్ళైతే టమాటాలు ఇంకా ఇంకా 2-3 వేసుకోండి. అలాగే ఇప్పుడు కాస్త రుచికి సరిపడా సాల్ట్ని అలాగే కారాన్ని కూడా వేసుకుందాము. ఆల్రెడీ ఎగ్స్లోకి కొద్దిగా వేసాము కాబట్టి పావు స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా 2 వేసుకున్నాను కదా. ఇంకా మీరు స్పైసీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, అలాగే తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇలా టమాటా అంతా మగ్గేటంత వరకు ఇలా కలిపి వేపించుకోవాలి ఆనియన్స్తో పాటు. ఇలా ఇలా బాగా కలుపుకుంటూ ఇలా వేపించుకున్న తర్వాత అదే మనము గిన్నెలో రెడీ చేసుకుంటున్నాం అనుకోండి, కాస్త వాటర్ ఎక్కువ వేసుకుని ఎగ్స్ని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. అలాగే మనము ఇప్పుడు మా కుక్కర్లో రెడీ చేస్తున్నాము కాబట్టి నేను వాటర్ కొంచెం తగ్గించి వేసుకున్నాను. అలాగే ఎగ్స్ని మామూలుగానే గిన్నెలో ఏ విధంగా వేస్తామో అలానే వేసుకోవాలండి. కాకపోతే వాటర్ ఒకటే మనము కుక్కర్లో రెడీ చేసినప్పుడు వాటర్ కాస్త తగ్గించి వేసుకోవాలి, అంతేనండి. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా ఈక్వల్గా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని ఒకటి కానీ రెండు కానీ విజిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని ఆవిరి అంతా పోయిన తర్వాత మనము మూత తీసుకోవాలండి. ఆవిరి ఉన్నప్పుడు మూత తీస్తే మనకి ఆవిరి అనేది ముఖానికి కొడుతుంది. చూడండి, ఇలా మూత పెట్టి ఉన్నాం కదా, మూత పెట్టి విజిల్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆపేసుకుందాము. ఇలా ఈ కర్రీని చేసుకున్నారనుకోండి, రైస్లోకి ఇంకా బగారా రైస్, పూరి, చపాతీల్లో కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు.
మరి ఏం కర్రీ లేనప్పుడు కూడా ఇలా మనము ఎగ్స్ తోటి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తయారు చేసుకుంటే ఎగ్స్ తోటి బాగుంటుంది. ఒకసారి ఉక్కుడి కింద, ఒకసారి పొరటు, ఒకసారి ఆమ్లెటు, ఒక్కొక్కసారి ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకున్నాను కదా, ఆవిరిపోయిన తర్వాత చూస్తే చూడండి ఇలా గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఇంకా గట్టిగా కావాలనుకుంటే ఇంకాస్త మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి వేడి చేసుకుంటే గట్టిగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.